2006లో జరిగిన ఈ డబుల్ మర్డర్స్ అటు న్యూజిలాండ్తో పాటు ఇండియాని కూడా ఒక ఊపు ఊపేశాయి. దాదాపు 8 ఏళ్ల తర్వాత అది కూడా అండర్ కవర్ ఆపరేషన్ ద్వారా ఈ హత్యలను గుర్తించారు. అలా గుర్తించడానికి పోలీసులే ఎంతో శ్రమ పడాల్సి వచ్చింది. అంటే వాళ్లే దొంగలుగా మారాల్సి వచ్చింది. మరి ఇంతకీ చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు, ఎక్కడో న్యూజిలాండ్లో జరిగిన ఈ హత్యలకి ఇండియాకి సంబంధం ఏంటి చూద్దాం. పాకీజా యూసఫ్ న్యూజిలాండ్ సిటిజన్షిప్ ఉన్నప్పటికీ ఆమె మూలాలు మాత్రం ఇండియావే. బ్రిటిషర్స్ టైంలోనే పాకీజా కుటుంబం ఫిజీకి వెళ్లిపోయారు. అక్కడి నుంచి న్యూజిలాండ్కి షిఫ్ట్ అయ్యారు. అక్కడే పెరిగిన పాకీజాకు కరీంతో పెళ్ళయింది. పెద్దలు చూసిన సంబంధమే. మొదటి నుంచి ఇద్దరు చాలా హ్యాపీగా ఉండేవారు. వీరి ప్రేమకు గుర్తుగా జుబేరియా కరీం పుట్టింది. ముద్దుగా జోజో అని పిలుచుకునేవారు. ఇక వీరికి పెళ్ళయ్యాక వారుంటున్న ఇల్లు కాస్త చిన్నదిగా అనిపించింది. దానికి తోడు పాప పుట్టి పెరిగే కొద్దీ ఇల్లు సరిపోవడం లేదని అనిపించింది. దీంతో కొత్త ఇంటికి మారాలని వెతకటం మొదలుపెట్టారు. వాళ్ళుంటున్న ఏరియాకి కాస్త దూరంలో ఓ టూలెట్ బోర్డు కనిపించింది. ఆ ఇంటి యజమానిని కలిశారు. లక్కీగా అతనిది కూడా ఇండియానే. పేరు కమల్ రెడ్డి. కమల్ రెడ్డి తాతయ్య భారత్ నుంచి ఫిజీకి వచ్చేశారు. ఇక ఈ కమల్ రెడ్డికి కూడా న్యూజిలాండ్ సిటిజన్షిప్ ఉంది. 2004లో ఉద్యోగం కోసం న్యూజిలాండ్ వెళ్ళాడు కమల్. మెకానిక్ గా అక్కడే స్థిరపడిపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఓ బిజినెస్ స్టార్ట్ చేశాడు. మంచి లాభాలు రాబట్టాడు. దీంతో న్యూజిలాండ్ లోనే ఇల్లు కొనుక్కొని అక్కడే సెటిల్ అయిపోయాడు. బిజినెస్ మ్యాన్ కావడంతో న్యూజిలాండ్ గవర్నమెంట్ అతనికి త్వరగానే పౌరసత్వం కూడా ఇచ్చింది. ఇక ఈ కమల్ కి అప్పటికే పెళ్ళయింది. కానీ భార్యతో విభేదాలు వచ్చాయి. విడాకులు ఇచ్చేశాడు. ఇక ఈ కమల్ ఇంటి కింది భాగం ఖాళీగా ఉండడంతో దానికోసం టూలెట్ బోర్డు పెట్టాడు. అలా కమల్ ని కలిసిన యూసఫ్ పాకిజా ఫ్యామిలీ రెంట్ మాట్లాడుకుని అక్కడికి షిఫ్ట్ అయిపోయారు. ఇక కమల్ అప్పటికి భార్య దూరం కావడం వలన ఆడదాని స్పర్శ కోసం తహతహలాడుతూ ఉండేవాడు. ఇటు పాకిజా కూడా భర్త ఆఫీస్కి వెళ్ళిపోగానే 3 ఏళ్ల కూతురు జోజోతో ఉండేది. మొదట వీరిద్దరి మధ్య టెనెంట్ అండ్ ఓనర్ రిలేషన్షిప్ మాత్రమే ఉండేది. కానీ రాను రాను అది వివాహేతర సంబంధంగా మారింది. భర్త ఆఫీస్కి వెళ్లేవాడు, పాకిజా పాపని స్కూలుకి పంపేది. ఆ తర్వాత కమల్ కోసం వెయిట్ చేసేది. అయితే భార్యలో వచ్చిన మార్పుని కరీం చాలా త్వరగానే కనిపెట్టేశాడు. 1-2 సార్లు కమల్తో చనువుగా మాట్లాడుతూ కనిపించేసరికి వారించాడు. మనకి కూతురు కూడా ఉందని గుర్తు చేశాడు. కానీ పాకీజా మాత్రం కమల్ మాయలో పడిపోయింది. నా లైఫ్ నా ఇష్టం అనే స్టేజ్కి వచ్చింది. ఓ రోజు చేయి కూడా చేసుకున్నాడు కరీం. కానీ ఈ విషయాన్ని ప్రియుడికి చెప్పింది. దీంతో కమల్ కరీంకి వార్నింగ్ ఇచ్చాడు. ఇక ఇదే విషయాన్ని కరీం పాకీజా తల్లిదండ్రులకు చెప్పాడు. పెద్దల పంచాయతీ చేసినప్పటికీ పాకీజా ఎంతకీ మారలేదు. దీంతో విడాకులు తీసుకుని వెళ్లిపోయాడు ఆమె భర్త.
కూతురు తల్లి గార్డియన్లోనే ఉండాలని కోర్టు ఆర్డర్ ఉండడంతో కూతురిని ఆమె దగ్గరే వదిలేసి వెళ్లిపోయాడు. అలా కట్టుకున్న వాడిని వదిలేసి పెద్దలను ఎదిరించింది పాకీజా. దీంతో పుట్టింటి వారు సైతం దూరం అయిపోయారు. భర్త వెళ్లిపోయిన తర్వాతే కమల్ అసలు రూపం ఏంటో పాకీజాకు అర్థమైంది. అప్పటి వరకు అమ్మా బుజ్జి అంటూ గారాబం చేశాడు కమల్. ఆ తర్వాత నుంచి తాగొచ్చి కొట్టడం స్టార్ట్ చేశాడు. పైగా పెళ్లి చేసుకోమంటే బూతులు తిట్టేవాడు. నీ సుఖం కోసం నీ మొగుడిని వదిలేశావంటూ సూటిపోటి మాటలు అనేవాడు. రోజులు గడిచే కొద్దీ కమల్ వేధింపులు ఎక్కువైపోయాయి. చేజేతులా మంచి జీవితాన్ని నాశనం చేసుకున్నానని ఏడవని రోజు లేదు. ప్రతిరోజు నైట్ అయితే చాలు తాగొచ్చేవాడు, చావు దెబ్బలు కొట్టేవాడు. అయితే ఈ విషయాలన్నీ తల్లికి ఫోన్ చేసి చెప్పుకునేది. కానీ తల్లితో మాట్లాడనిచ్చేవాడు కాదు. దొంగచాటుగా తల్లికి ఫోన్ చేసేది. అయితే కొంతకాలం తర్వాత తల్లికి పాకీజా నుంచి ఫోన్ లాగిపోయాయి. అలా దాదాపు సంవత్సరం దాటిపోయింది. తల్లి ఫోన్ చేయడానికి ప్రయత్నించినా కూడా తిట్టి పెట్టేసేవాడు. అయినా సరే పాకీజా తల్లి తన కూతురి కోసం నిలదీసింది. నీ కూతురు ఎప్పుడో ఓ ఆస్ట్రేలియాకు చెందిన అబ్బాయితో లేచిపోయింది, ఇప్పుడు ఇక్కడ ఉండడం లేదు, నాతో ఎలా అయితే వచ్చేసిందో ఇప్పుడు అతనితోనే వెళ్ళిపోయింది, నాకు తెలియదని ఫోన్ పెట్టేశాడు. పాకీజా ఫ్యామిలీ తెలిసిన వారందరినీ కూడా ఎంక్వైరీ చేశారు. కానీ ఎవ్వరికీ ఏమీ తెలియదు. ఆమె ఎక్కడ ఉందో జాడ కనిపించలేదు. అలా దాదాపుగా ఏళ్లు గడిచిపోయాయి. చివరికి పోలీసులను ఆశ్రయించింది పాకీజా తల్లి. నా కూతురు మిస్ అయిందని కేసు పెట్టింది. ఇక పోలీసులు కూడా మొదటగా అనుమానించింది కమల్నే. కానీ నాకేమీ తెలియదని చెప్పాడు. పాకీజా తల్లికి చెప్పిన స్టోరీనే మళ్లీ తిరిగి చెప్పాడు. ఇక ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో పోలీసులు కూడా కమల్ని వదిలేశారు. అయితే వెళ్లే ముందు ఎప్పుడు వెళ్ళింది, ఏ రోజు మిస్ అయిందని రాసుకున్నారు. అక్కడే ఈ కమల్ దొరికాడు. కానీ దానికి ఆధారాలు లేవు. ఎందుకంటే అసలు ముందు వారు ఎక్కడ ఉన్నారో తెలియాలి. కమల్ పాకీజా ఆమె కూతురు జోజోను తీసుకుని ఆస్ట్రేలియా వెళ్ళినట్లు వాదించాడు. కానీ ఆమె బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ అన్ని ఇక్కడ న్యూజిలాండ్లోనే జరిగాయి. దీంతో అసలు ఈ ట్రాన్సాక్షన్స్ ఎవరు చేస్తున్నారో నిఘా పెడితే అసలు విషయం బయటపడింది. ఆ నిందితుడు కమలే. పోలీసులు మళ్లీ కమల్ని పిలిచి ఎన్ని విధాలుగా అడిగినా సరే చెప్పిందే చెప్పాడు. అతనితో నిజం కక్కించలేకపోయారు పోలీసులు. దీంతో మిస్టర్ బిగ్ అనే సీక్రెట్ ఆపరేషన్ మొదలు పెట్టారు పోలీసులు. కొంతమంది పోలీసులు రౌడీ గెటప్లేశారు. లోకల్ గ్యాంగ్ రౌడీలతో కలిసిపోయారు. కమల్ కి బాగా తాగే అలవాటుంది. వీరు కూడా అతను వెళ్లే బారుకు వెళ్ళడం మొదలు పెట్టారు. అలా కొద్ది రోజుల్లోనే కమల్ కి క్లోజ్ అయ్యారు. ఈ కమల్ కి చిన్నగా దొంగతనాలు అలవాటు చేశారు. ఈజీ మనీని చూపించారు. గంటలో మనం డబ్బు ఎలా సంపాదించొచ్చో దోపిడీ చేసుకుని డబ్బు ముందు పెట్టారు. ఆ దోపిడీ కూడా కమల్కి ఏ డౌట్ రాకుండా చాలా న్యాచురల్ గా ఉండేలా ప్లాన్ చేశారు పోలీసులు. అలా 2-3 దోపిడీలు అయ్యాక బాగా డబ్బు వచ్చేది. దీంతో అండర్ కవర్ పోలీసులను గుడ్డిగా నమ్మటం మొదలు పెట్టాడు. అయితే ఆ తర్వాతే అసలుగే మొదలు పెట్టారు పోలీసులు. నిన్ను మా గ్యాంగ్ లో చేర్చుకోవాలి అంటే మా బాస్ దగ్గరకు తీసుకువెళ్తాం, అంతకంటే ముందు నీ ఫుల్ డీటెయిల్స్ చెప్పాలని, ఇంతకుముందు నువ్వేమైనా క్రైమ్స్ చెబితే అది నీకు హెల్ప్ అవుతుందని చెప్పారు.
ఇవన్నీ ఎందుకంటే నువ్వు ఎప్పుడైనా పోలీసులకు పట్టుబడితే మేము హెల్ప్ చేయడానికి ముందు మాకు మొత్తం తెలియాలి కదా అని నమ్మించారు. సరే నేను మీ బాస్ ముందు మొత్తం చెప్తా అని కమల్ కూడా చాలా తెలివిగా చెప్పాడు. ఇక అండర్ కవర్లో ఉన్న హైయర్ ఆఫీస్ దగ్గరకు కమల్ని తీసుకెళ్లారు. ఇక అతని ముందు తాను చేసిన దోపిడీ దొంగల గురించి చెప్పి చివరిగా అంటే తాను ఓ లేడీని చంపానని, ఆమె కూతురిని కూడా చంపానని చెప్పాడు. కానీ ఇంతవరకు నన్ను పోలీసులు పట్టుకోలేకపోయారు, ఇక పట్టుకోలేరు కూడా అని పెద్దగా నవ్వాడు. ఇక అండర్ కవర్ లో ఉన్న పోలీసులు నమ్మినట్లు యాక్ట్ చేశారు. పోలీసులు కూడా చాలా తెలివిగా మరి ఇన్ని రోజులు శవాలు కనిపించకుండా ఎలా దాచిపెట్టావన్నారు, అతన్ని పొగిడారు. ఆ తర్వాత అసలు నిజంగానే చేసావా అని రెచ్చగొట్టారు. దీంతో కమల్ రెచ్చిపోయి పాకీజా అలాగే జోజోని పూడ్చిపెట్టిన బ్రిడ్జ్ దగ్గరకు తీసుకెళ్లి మరీ చూపించాడు. అయితే ఈ కమల్ చెబుతున్న ప్రతి మాటను అండర్ కవర్ లో ఉన్న ఓ పోలీస్ హిడెన్ కెమెరాతో రికార్డ్ చేసుకున్నాడు. కమల్ని తీసుకెళ్లిపోయాక అక్కడ తవ్వగా నిజంగానే రెండు అస్థిపంజరాలు దొరికాయి. వెంటనే మాస్క్ తీసేసి పోలీసులంతా కమల్ని అరెస్ట్ చేశారు, జైలుకు తరలించారు. అసలు పాకీజాని అలాగే ఆమె కూతురు జోజోని ఎందుకు చంపావో చెప్పమన్నారు. ఇక దొరికిపోయాక నిజం చెప్పాడు. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో పాటుగా తన తల్లితో మాట్లాడుతుందన్న కోపంతో ఐరన్ వైర్ని మెడకు బిగించి చంపేశాడు. ఇదంతా బెడ్రూమ్ లో నుంచి జోజో చూసింది. ఆ వెంటనే జోజోని కూడా పసిపాపాని కూడా చూడకుండా అక్కడే ఉన్న దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఇద్దరి బాడీస్ ని రోజంతా కారులోనే తిప్పి ఓ క్లాన్ బ్రిడ్జ్ కింద గొయ్యి తీసి పూడ్చేశాడు. మరి అప్పటి వరకు కూడా పాకీజాని కొట్టి బాధిస్తున్నావు కదా, ఎందుకు సడన్ గా చంపేశావంటే తన లైఫ్ లోకి మరో అమ్మాయి వచ్చిందని, పాకీజా తనను వదిలిపెట్టి పోవడం లేదని చంపేశానని చెప్పాడు. కమల్ని అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. సాక్ష్యాలన్నీ జడ్జి ముందు ఉంచారు. మే 2016లో 21 సంవత్సరాల జైలు శిక్ష ఖరారైంది. చిన్న పిల్లాని కనికరం లేకుండా అత్యంత దారుణంగా చంపినందుకు 2036 వరకు కమల్కి పెరోల్ కూడా ఇవ్వకూడదని కోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. అప్పటి నుంచి కమల్ జైల్లోనే శిక్ష అనుభవిస్తున్నాడు. అలా పోలీసులే దొంగలుగా మారి ఆపరేషన్ చేపట్టారు. నిందితుడిని పట్టుకున్నారు. మరి ఈ ఆపరేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.